హాయ్ అండి, ఇక్కడ పొలం దగ్గరకు వచ్చిన. ఇవి ఏంటివంటే ఆయిల్ చెట్లు నాటింటిమి. చాలా నెలల తర్వాత వచ్చినాగో గడ్డంతా ఇదంతా. ఇది మనది కాదు, ఓకే మర్చిపోయిన. ఇతలకు వచ్చిన బౌండరీకి గుచ్చుకుంటున్నాయి, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి ఆల్రెడీ. ఇవి కొంచెం ఎర్రబడ్డాయి, ఎందుకంటే వర్షాల వరకు బాగానే ఉండే. దీనిలో ఇంకా పైపులు వేయలేదు, వాటరు పట్టియలేదు, అందుకే కొంచెం ఎలాగో ఉన్నాయి. వేసి వన్ ఇయర్ అవుతుంది. ఇగో ఇదంతా, ఇదిగో ఇదంతా అంటే మూడు ఎకరాలు. ఇట్లా కింది నుంచి ఈ మూడు ఎకరాలు ఉన్నట్టు. ఈ పక్కది మాది కాదు, ఈ పక్కది మాది కాదు, ఈ సెంటర్లో ఉన్నవంతా కూడా నాదంటే నాది కూడా కాదు, నాకు మనమని వాళ్ళది, వాళ్ళ మా పాప వాళ్ళ అత్తగారు వాళ్ళు మా మనమని వాళ్ళకి ఇచ్చినటువంటిది. ఇంకా కింద కూడా ఉంది కానీ అక్కడికి వెళ్ళలేదు. చాలా రోజులకు వచ్చిన. దీనిలోనే గంధం చెట్లు నాటించాలి. చేద్దాం. మందు కొట్టేది ఉంది, చాలా రోజులు వాటర్ ఉందని మందులు కొట్టియలేదు. పెద్ద గడ్డి అయితే నన్ను భయపెట్టించారు, గడ్డి మొలుస్తుంది మొలుస్తుందని. పర్వాలేదు, గడ్డి బాగా తక్కువనే ఉంది, దున్నియలేదు. వర్షం పడ్డాక దున్నిస్తుంది. దానికి ఎట్లా దున్నియాలంటే ముప్పై నలభై వేలు కావాలి. దాని బదులు టేక్ చేయాలి, గంధం చెట్లు నాటడం బెటర్ ఏమో అనిపిస్తుంది. వాళ్ళే ఇంత ఇది గడ్డి మందు వేసి చేసి నాటుతామన్నారు. ఇంకా ఆ పని ఆ ప్రాసెస్ చేస్తా. ఓకే, వర్షాకాలం వచ్చినప్పుడు దున్నిస్తా అంతే. ఇది నేను ఒక చోట అర చెట్టు కిందనే కూర్చుంటా, వేప చెట్టు దగ్గర, సారీ చింత చెట్టు దగ్గర కూర్చుంటా. వర్క్ అంతా వీళ్ళు పనులు చేస్తుంటే నేను చింత చెట్టు దగ్గర సర్ది తెచ్చుకుంటా. సర్ది తెచ్చుకొని చింత చెట్టు దగ్గర కూర్చుంటా. అమ్మ బాబోయ్, ఏంటాడా ఏంటో ఏంటి ఇవి ఒక మూడు నాలుగేళ్ళు పెంచితే మంచిగా ఉంటుంది. ఇదే చింత చెట్టు. చింతకాయలు ఉన్నాయి కానీ అందుతలేవు. అగ చింత చెట్టు, దీనిలోనే చింత చిగురు తీసుకొని పోతుంటే అగ అగ వాడు చింతకాయలు మొత్తం ఉన్నాయి. నాకు అందేంటే నేను తీసుకుందు, ఎట్లా తీసుకోవాలనో తెలుస్తలేదు. మా లే మా వాళ్ళు పని వాళ్ళు వచ్చింటే నాకు తెంపిస్తారు చింతకాయలు. చింతకాయ చట్నీ పెట్ట నీకు బాగుంటుండే. అందనే అందవు, ఒక్కటి కూడా అందవు. చూస్తా కింద పడే కొన్ని చింతబోటు అయిపోయింది. వామ్మో అంత చీదు ఉంది, నేనైతే వెళ్ళను. ఇదంతా చీదు ఉంది, ఏమున్నా దిక్కు లేదు దీనిలో. ఇక్కడ పాము పుట్ట కూడా ఉంది, ఇక్కడ ఇక్కడే పాము పుట్ట ఉంది. Okay bye.